అనాథాశ్రమానికి అయితే ఆరాధ్య వస్తుంది. ఇక ఆరాధ్య రాగానే అక్కడ ఉన్న ఆశ్రమంలో ఉన్న పెద్ద ఆవిడైతే అదిగో ఆరాధ్యమ్మ వచ్చేసింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అక్కడ వినాయక చవితి వేడుకలు జరుగుతూ ఉంటాయి. ఇంతలో అక్కడే ఉన్న ఒక పాపకి నామకరణం కూడా ఈరోజే పెడతామని ఆరాధ్యమ్మ చెప్పింది. అందుకే ఆరాధ్యమ్మ వచ్చింది, పదండి ఆరాధ్యమ్మని తీసుకొని వద్దామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆరాధ్య అయితే కారులో నుండి దిగుతూ ఉంటుంది. ఆ ఆరాధ్య అచ్చం మల్లి రూపంలోనే ఉంటుంది. మల్లి రూపంలో ఉన్న ఆరాధ్య అయితే ఆ ఆరాధ్య అనాథాశ్రమాన్ని అయితే నడిపిస్తూ ఉంటుంది. ఇక తను రావటంతో పిల్లలందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక ఆరాధ్య కారు దిగ్గానే తన పాత జ్ఞాపకాన్ని అయితే గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడు మేము అలా కారులో వెళ్తూ ఉంటే ఒక లారీ వచ్చి మమ్మల్ని యాక్సిడెంట్ చేసిందని చెప్పి ఆ జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుని ఒక్కసారిగా షాక్ అయిపోయి అమ్మో ఇంకెప్పుడు దాన్ని తలుచుకోకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అలా ఆ జ్ఞాపకాలను తుడిచివేయడానికి నేను ఇలాంటి ఆశ్రమం పెట్టి ప్రశాంతంగా ఉన్నాను, ఇంకెప్పుడు కూడా అవి గుర్తు తెచ్చుకోకూడదు అని చెప్పి ఆరాధ్య అనుకుంటూ ఉంటుంది. ఇక ఆరాధ్య అయితే అక్కడి నుండి అది మర్చిపోవాలని చెప్పి ఆ అనాథాశ్రమం దగ్గరికి వెళ్ళి ఆ పిల్లలతో సరదాగా గడుపుతూ ఉంటుంది. ఇంతలో గౌతమ్ అయితే తన బిడ్డని ఎవరు ఎత్తుకుపోయారో ఇవన్నీ కూడా మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఇక బిడ్డను ఎత్తుకుపోయిన ఆవిడ అక్కడ కొబ్బరి బొండం నీళ్ళు తాగుతూ ఉంటుంది. ఇక గౌతమ్ ఆమెను చూసి తన బిడ్డని ఎక్కడ ఉన్నదో తెలుసుకోగలడా? If you like this video, please subscribe.